హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ సిక్స్టీ వన్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. అభి కార్ దిగి యుక్త సైడ్కి వచ్చి కోపంగా కార్ డోర్ ఓపెన్ చేశాడు. యుక్త భయంగానే కార్ దిగి అభి వైపు చూసింది. అభి యుక్త చేపట్టుకొని తనని ఇంట్లోకి తీసుకొని వెళ్ళాడు. హాల్లోనే ఉన్న సాధన, సుధాకర్ గారు ఇద్దరు కూడా అభిని, అభి వెనక వస్తూ ఉన్న యుక్తాని చూసి కళ్ళు చిన్నవి చేశారు. ఈ అమ్మాయిని మనం పెళ్లిలో కలిసాం కదా అని అనుకున్నారు సాధన, సుధాకర్ గారు. యుక్తాని తీసుకువచ్చి తన పక్కన నిలబెట్టి తన అమ్మ నాన్న వైపు చూశాడు అభి. సుధాకర్ గారు మామూలుగా అమ్మాయిని తీసుకొచ్చాడు అనుకున్నారు కానీ సాధన గారి కళ్ళు మాత్రం యుక్త మెడలో ఉన్న తాళిపైన పడ్డాయి. అది చూసిన ఆవిడ లేచి నిలబడి అభి వైపు చూశారు. అమ్మ, తనని నేను పెళ్లి చేసుకున్నాను అని ఎలాంటి భయం లేకుండా చెప్పాడు అభి. ఆ మాటలు విని సుధాకర్ గారు కూడా లేచి నిలబడ్డారు. మీకు పెళ్లి పెళ్ళి ఇష్టమేనా అని అడిగాడు అభి. నేను చెప్పానా సాధన, నా కొడుకు నా కొడుకు అని వెనకేసుకొస్తావు కదా, ఏదో రోజు ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఇదిగో నీ కోడలు అని మన ముందు నిలబెడతాడని చెప్పాను కదా, చూసావా నీ పుత్రరత్నం సేమ్ యాజ్ it is అలానే చేశాడు అన్నారు సుధాకర్ గారు. నాన్న అన్నాడు అభి. ఏంట్రా నాన్న, ఎంతలా ఆ అమ్మాయిని నువ్వు ప్రేమిస్తే మాత్రం మాకు చెప్పకుండా పెళ్లి చేసుకుంటావా? ఒక్కగానొక్క కొడుకువి, నీ పెళ్లి గ్రాండ్గా చేయాలని మాకుండదా? ఇలా మాకు చెప్పకుండా చేసుకోవడమేనా అని అన్నారు. చేసుకోవాల్సి వచ్చింది నాన్న అని చెప్పాడు అభి. అదేదో చెప్తే మేము కూడా వచ్చి నాలుగు అక్షంతలు వేసేవాళ్ళం కదరా, నీ పెళ్లి చూడలేదు అన్న ఫీలింగ్ మాకు అలానే ఉండిపోతుంది ఇప్పుడు అని మొహం ముడుచుకున్నారు సుధాకర్ గారు. అబ్బా నాన్న, కావాలంటే నీకోసం నేను పెళ్ళి మళ్ళీ గ్రాండ్గా చేసుకుంటాను కానీ ముందు మీకు ఈ పెళ్ళి ఇష్టమా లేదా చెప్పండి అన్నాడు అభి. రేయ్, చిన్నప్పటి నుండి నీ ఇష్టాన్ని మేము ఎప్పుడైనా కాదు అన్నామా ఇప్పుడు అనడానికి? ఆ పిల్లకి ఏంట్రా మహాలక్ష్మిలా ఉంది. ఆ రోజు పెళ్లిలో చూసాం కదా నేను మీ అమ్మ, నీకు కరెక్ట్ జోడి అనుకున్నాం తనని చూసిన వెంటనే. నువ్వే ఇప్పుడు ఏకంగా తనని పెళ్లి చేసుకొని ఇంటికి కూడా తీసుకొచ్చావు అన్నారు ఆయన. అవునా అమ్మా అని అడిగాడు అభి. అవును నాన్న, ఈ అమ్మాయి నాకు చూసిన వెంటనే చాలా నచ్చేసింది. నా కోడలుగా నా ఇంటికి వస్తే బాగుండు అనుకున్నాను. నువ్వే ఏకంగా ఇప్పుడు పెళ్లి చేసుకొని తీసుకొచ్చావు కదా అన్నారు ఆవిడ కూడా. అంటే అమ్మ అదేదో అలా జరిగిపోయింది, సారీ అమ్మా మీకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నందుకు అన్నాడు అభి.
It's okay నాన్న, నీ ఇష్టాన్ని మేము ఎప్పుడూ కాదు అనం అభి. కానీ అంత అర్జెంటుగా పెళ్లి చేసుకోవాలని ఎందుకు అనిపించింది నీకు అన్నారు ఆవిడ. అభి యుక్తాని కోపంగా చూస్తూ అదో పెద్ద కథమ్మా, నేను తర్వాత చెప్తాను అన్నాడు. అలాగే నాన్న, ముందు అమ్మాయిని నీ రూమ్కి తీసుకెళ్ళు అన్నారు సాధన గారు. యుక్త సాధన గారి వైపు చూడడంతో వెళ్ళమ్మా, మనం తర్వాత మాట్లాడుకుందాం అని యుక్త చెంప మీద చేయి వేసి అన్నారు ఆవిడ చిన్నగా నవ్వుతూ. అలాగే ఆంటీ అనబోయ్ అత్తయ్య అంది యుక్త. వెళ్ళు తల్లి, అభి తీసుకువెళ్ళు అన్నారు ఆవిడ. ఓకే అమ్మా అని యుక్తాని తీసుకొని తన రూమ్కి వెళ్ళాడు అభి. అభి యుక్తాని తన రూమ్కి తీసుకొని వెళ్ళి డోర్ లాక్ చేశాడు. అంతే, యుక్త అభిని హత్తుకొని గట్టిగా ఏడ్చేసింది. తను అంత ఏడుస్తున్నా కూడా అభి బాబు ఆమెను తిరిగి హత్తుకోలేదు, ఆమెని దగ్గరికి తీసుకోలేదు, యుక్తాని ఊరుకోపెట్టలేదు. ఎందుకు అభి గారు ఇంకా దూరం పెడుతున్నారు నన్ను అంది యుక్త ఏడుస్తూనే. అయినా కూడా అభి బాబు సైలెన్స్. ఇలా నాతో మాట్లాడని వారు నన్ను మీ ఇంటికి ఎందుకు తీసుకొచ్చారు? నన్ను అక్కడే వదిలేయాలి కదా, నా చావు నేను చచ్చేదాన్ని అని గట్టిగా అంది అభిని వదిలి. ఆ మాటకి అభి కొట్టిన దెబ్బకి మళ్ళీ బెడ్ మీద పడింది యుక్త. ఏడుస్తూ చెంప మీద చేయి పెట్టుకొని అభిని చూసి, నేనేమనడం లేదు అనా, మాటలు ఎక్కువ అవుతున్నాయి. ఎవరు మాట్లాడలేదే, నేనా నువ్వా అని అడిగాడు అభి సీరియస్గా. అభి కొట్టిన దెబ్బకి ఇక యుక్తకి మాటలేం వస్తాయి? ఎక్కిళ్ళు పెడుతూ ఏడుస్తూ కూర్చుంది బెడ్ మీద. ఆమె అలా ఏడుస్తూ ఉండడంతో అభికే కాస్త బాధగా అనిపించింది. ఇక ఏమనకుండా బయటకి వెళ్ళిపోయాడు అభి. అభి అలా వెళ్ళిపోవడంతో యుక్తకి ఇంకా ఎక్కువగా ఏడుపు వచ్చేసింది. అలా చాలాసేపు ఏడుస్తూనే ఉంది. ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి అలాగే నిద్రపోయింది యుక్త. కిందికి వెళ్ళిన అభికి పంతులు గారికి ఫోన్ చేస్తూ బిజీగా కనిపించిన సాధ సాధన గారి దగ్గరికి వెళ్ళి ఆ ఫోన్ కట్ చేసి ఏం చేస్తున్నావమ్మా అన్నాడు. పెళ్ళంటే మాకు చెప్పకుండా చేసుకున్నావు, కనీసం అందరికీ తెలిసేలా రిసెప్షన్ అయినా పెట్టాలి కదా.
అభి. అలాగే యుక్త వాళ్ళ పేరెంట్స్ ఫోన్ నెంబర్ ఇవ్వు, వాళ్ళతో మాట్లాడాలి కదా అన్నారు సాధన గారు. రిసెప్షన్ లాంటివి ఏం అవసరం లేదమ్మా అన్నాడు అభి. అదేంటి అభి? నాకు ఆ ఫంక్షన్లు అలాంటివి ఏమి ఇష్టం లేదు. ప్లీజ్ అమ్మా, అలాంటివి ఏం పెట్టకండి మీరు అన్నాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.